ఈరోజు match number two Puneri Paltan versus Patna Pirates జట్ల మధ్య ఉంటది. దూసుకెళ్లి దుమ్ము రేపడానికి సిద్ధం రెండు టీమ్స్ కూడా, పట్నా పైరేట్స్ అండ్ పునేరి పల్టన్. పట్నా పైరేట్స్ ముందర అక్కడ అస్లాం ఇనాందార్ ఫస్ట్ రైడ్ స్టార్ట్ చేశాడు పునేరి పల్టన్ నుంచి యాజ్ అ కెప్టెన్ లెఫ్ట్ రేడా. దాన్ని ఏమాత్రం కూడా మర్చిపోవద్దు. తనకి సపోర్ట్ రైడర్ రావడం చాలా చాలా important. Escape Ayan Patna Pirates. ఎలా అయితే రైడర్ చాలా Smart గా సురక్షితంగా ఈ పాయింట్ సాధించాడు అచ్చంగా, అలాగే మీరు కూడా జాగ్రత్తగా సురక్షితంగా ఉండండి అని చెప్పి యూపీఐ కూడా చెప్తోంది.
Three points Patna Pirates.
యూపీఐ సూపర్ రైడ్,
ఇంత గ్యాప్ ఉంటే ఖచ్చితంగా డుబ్కి జరుగుతుంది. That
speed ఉంది. ఓ బోనస్ చేసే ప్రయత్నం Aslam Inamdar, ankle hold escape, point Patna Pirates.
Number three out. No bonus. Number three.
Bonus అయితే వదిలేశారు ఈ రైడర్ కి. వదిలేసిన తర్వాత టాకిల్ చేయడం జరిగింది. Within no time Patna Pirates Puneri Paltan పైన second time all out point score చేశారు.
Raider out. Bonus point Puneri Paltan. All out one plus two three points Patna Pirates.
Puneri Paltan comeback చేయాలంటే కనుక రేడర్సే మల్టిపుల్ పాయింట్ స్కోర్ చేయాలి. Aditya Shinde double thigh hold box line బయట ఇల్లు కట్టే అవకాశం ఒకసారి మాత్రమే వస్తుంది. అలాంటి అవకాశం ఇక్కడ పంకజ్కి ఛాన్స్ లేదు. అక్కడ ఎప్పుడు బోనస్ అటెంప్ట్ చేద్దామని
Raider out.
క్లియర్గా మొమెంటం లేకుండా ఫేక్ ఇవ్వకుండా డీప్గా వెళ్ళాడు.
సెకండ్ హాఫ్లో ఏమైనా కంబ్యాక్ చేస్తారా Puneri Paltan?
Total total clueless defence.
All out.
Puneri పల్టనేనా ఈ మ్యాచ్ ఆడుతుంది అన్నట్టుగా కనబడుతోంది మనకి.
Two plus two four points Patna Pirates.
ఎందుకంటే పునేరి పల్టన్ డిఫెన్స్కి పెట్టింది పేరు. డిఫెన్స్లో
आप बाहर जाओ.
రేడ్ పాయింట్లు పదిహేడు ఉన్నవి, పదహారు రేడ్ చేస్తే అయాన్ నుంచి. ఓ ఇక్కడ స్లో బాడీ Language ని తను అడ్వాంటేజ్ తీసుకున్నాడు.
Number three out.
వెళ్ళి టచ్ చేసి క్విక్ గా రిటర్న్ వచ్చాడు.
One point Patna Pirates.
Coach Ajay Thakur clueless, Aslam Inamdar clueless, అందరూ చూస్తూ ఉండిపోయారు. చూడాలి గోయింగ్ ఫార్వర్డ్ ఏ రకంగా కంబ్యాక్ చేస్తారో, ఏ రకమైన పర్ఫార్మెన్స్ ఇస్తారనేది. అండ్ ఒక running hand touch.
Dive tackle success, tackle success చేశారు మొత్తం మీద అయాన్ని పునేరి పల్టన్. సూపర్ టాకిల్ ఆన్ లో ఉంటది. Three less than three defenders ఉన్నప్పుడు ఆన్ లో ఉంటది. డైవ్ టాకిల్ జరిగింది, డైవ్ టాకిల్ జరిగింది, టాకిల్ సక్సెస్ చేశారు Patna Pirates.
Raider out. Super tackle. Two points Patna Pirates.
Birla White Stylistics super tackle point Patna Pirates. ఇక్కడ నుంచి పునేరి పల్టన్ కవర్ లో ఉన్నటువంటి డిఫెండర్స్ అలా చూస్తూ ఉంటున్నారు. యాంకిల్ హోల్డ్ ఎస్కేప్ అయ్యాడు, రైడర్ ఎస్కేప్ అయ్యాడా. మల్టిపుల్ పాయింట్స్ పట్నా పైరేట్స్ కి వస్తవి.
All out one plus two three points Puneri Paltan.
oh all out Clear గా మ్యాచ్ ఫినిష్ అయిపోయింది. పట్నా పైరేట్స్ కంఫర్టబుల్ గా ఈ మ్యాచ్ లో విజయం సాధించారు ఎలెవెన్ పాయింట్ మార్జిన్ తోటి.